Jai Swaraj.
Jai Swaraj.
ఈరోజు Jai Swaraj Party అలాగే Jai Swaraj Party trade wing painters association ఈరోజు సమావేశమై అనేక అంశాలని ఇక్కడ చర్చించడం జరిగింది. ముఖ్యంగా Jai Swaraj Party trade union అధ్యక్షులు గోల్కొండ రత్నం గారు, కార్యదర్శి మాటూరి కృష్ణమోహన్ గారు, గూడెం భిక్షపతి గారు, ఆర్ఎస్జే థామస్ గారు, మిగతా కార్మిక నాయకులంతా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అసంఘటిత కార్మిక రంగం సంబంధించిన అంశాలపైన కూలంకుషంగా చర్చించడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రధానంగా 75% పైగా ప్రజలు ఈ అసంఘటిత కార్మిక రంగాన్ని ఆధారం చేసుకుని జీవనం కొనసాగిస్తున్నారు. అది భవన నిర్మాణ కార్మిక రంగమే కావచ్చు, లేదా చిన్న చిన్న పనులే కావచ్చు, వ్యవసాయ కార్మికులే కావచ్చు, రకరకాలుగా ఏ రోజు కూలి ఆ రోజు అనే బతుకులు ఎక్కువ ఈ రాష్ట్రంలో ఉన్నారు. వారి బతుకు భరోసా, వారి జీవన ప్రమాణాలు, ఈ అంశం కూడా ఈ ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదు. ఏదో తాత్కాలిక ఐడి కార్డులు ఇచ్చి వారికి ఏదో సంక్షేమానికి సంబంధించినటువంటి 2-3 పథకాలు ప్రకటించి, లేదా వారు బతుకున్నప్పుడు వారి జీవనానికి, వారి మంచి భోజనానికి, వారి పిల్లల చదువులకు సంబంధించినటువంటి సదుపాయాలు కల్పించకుండా చనిపోయిన తర్వాత ఇంత ఇస్తాము అంత ఇస్తామని చెప్పడం అనేది చాలా దుర్మార్గము. అదే Jai Swaraj Party కార్మిక సంఘాలు కూర్చొని చర్చించి ఈ రాష్ట్ర ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలన్నా, పేదలు లేని సమాజ నిర్మాణం జరగాలన్నా మొట్టమొదటిగా పునాదులు అసంఘటిత కార్మిక రంగాన్ని సరిచేయడంతో మొదలు కావాలని అభిప్రాయానికి వచ్చాము. ఈ అసంఘటిత కార్మిక రంగాన్ని రాష్ట్రము, తెలంగాణ రాష్ట్రము ఈ దేశంలో అనేక రకాలుగా అభివృద్ధి పదంలో ముందుకు పోతున్నటువంటి దశలో ఉన్నది. కాబట్టి ఈ కార్మిక రంగాన్ని గ్రామ స్థాయి దగ్గర నుంచి హైదరాబాద్ సిటీ వరకు కూడా వినియోగించుకోవాలని ఇటీవల Jai Swaraj Party ఒక డిమాండ్ కూడా పెట్టింది. ప్రతి అసంఘటిత కార్మికుడికి నెలకు 10 రోజుల పని దినాలను కల్పించి వారి కనీస జీవన ప్రమాణాలకి, జీవితానికి కావాల్సినటువంటి బతుకు భరోసా ఇవ్వాలని డిమాండ్ చేశాం. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇతర కార్మిక సంఘాలు అయితేమి, మేధావులు అయితేమి, అసంఘటిత కార్మిక రంగంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు అయితేమి వారికి ఫోన్ చేసి ఎక్సలెంట్ డిమాండ్ను ప్రభుత్వం దృష్టిలో పెట్టారు. ఇది జరగాలి. ఇది జరిగినట్లయితే ఫస్ట్ పేదలు లేని సమాజానికి పునాదులు పడతాయి. ప్రతి కుటుంబానికి నెలకి ప్రభుత్వం నుంచి 10,000 రూపాయల సుమారుగా అందుతుంది. దాన్ని బేస్ చేసుకొని మిగతా పనులు చేసుకుంటూ వారు వారి జీవన ప్రమాణాలని పెంచుకునే అవకాశం ఉంటుంది అని చెప్పిన తర్వాత దాన్ని విశ్లేషించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి అసంఘటిత కార్మికుని దగ్గరికి ఈ ఉద్యమాన్ని తీసుకుపోవాలని Jai Swaraj Party నాయకులందరూ కూర్చొని ఇక్కడ కార్మిక నాయకులతో చర్చించి ఒక నిర్ణయానికి వచ్చాము. ఇది ఇలా ఉండగా ఈ రాష్ట్రంలో అసంఘటిత కార్మిక రంగము ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కొద్దిగా హైదరాబాద్ విశ్వనగరంగా విస్తరిస్తున్న నేపథ్యంలో రోజు రోజుకి అనేక కట్టడాలు, భవనాలే కావచ్చు, రోడ్లే కావచ్చు, ఫ్లైఓవర్లే కావచ్చు, రకరకాల కట్టడాలు చేస్తున్న క్రమంలో అక్కడ కాంట్రాక్టర్లు అసంఘటిత కార్మిక రంగాన్ని వాడుకుని వారి శ్రమని ఒక రకంగా దోసుకుంటున్నారు. అయితే ఈ అసంఘటిత కార్మిక రంగంలో హైదరాబాద్ నగరంలో పనిచేస్తున్నటువంటి వారు హైదరాబాదే కాకుండా తెలంగాణలోని 33 జిల్లాలే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ప్రజలే కాకుండా దేశంలో ఉన్నటువంటి 28 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతం నుంచి కూడా హైదరాబాద్కి వలస వచ్చి ఇక్కడ జీవన వృత్తి పొందుతున్నారు. వారు ఈ రాష్ట్రానికి, ఈ నగరానికి చేస్తున్న సేవని Jai Swaraj Party కార్మిక విభాగము, కార్మిక సంఘాలు గుర్తించి వారి పిల్లలకి, ఎందుకంటే ఎక్కడి నుంచో వలస వచ్చి ఇక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికుల పిల్లలు, వాళ్ళకి 3 ఏళ్ళ పిల్లలు, 4 ఏళ్ల పిల్లలు, 5 ఏళ్ల పిల్లలు, 10 ఏళ్ల పిల్లలు కూడా ఉంటారు. వారికి ఏ ఆధారం లేకుంటే పిల్లలు కూడా తమ వెంట తీసుకొచ్చుకొని పని దగ్గర గుడిసెలు వేసుకుని ఆ గుడిసెలలో వాళ్ళని వదిలిపెట్టి వీళ్ళు పని చేస్తున్నప్పుడు ఆ పిల్లలు మట్టిలో ఆడుకుంటూ, రాళ్ళతో కొట్టుకుంటూ రకరకాలుగా చేస్తూ ఉన్న సందర్భాలు చూస్తున్నాం. ఈ వారు వారి పిల్లలు కాదు, ఈ దేశ రేపటి పౌరులు వారు. వారిని చక్కదిద్దుకోవటం మన కనీస ధర్మము, కర్తవ్యం. కాబట్టి లేబర్ కమిషన్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని Jai Swaraj Party ఒక డిమాండ్ చేయాలని నిర్ణయించుకుంది. కార్మిక సంఘాలతో చర్చించిన తర్వాత ఎక్కడైతే సైట్లలో పని చేస్తున్నారో, పని జరుగుతుందో, ఒక్కొక్క సైటు దాదాపు 5,000, 6,000, 10,000 ప్లాట్లకు సంబంధించిన వెంచర్లు కూడా జరుగుతున్నటువంటివి ఉన్నాయి. అక్కడ 500 నుంచి 1000 మంది ఇట్లా కార్మికులు గుడిసెలు వేసుకొని పనిచేస్తున్నారు. కాబట్టి ఆ సైట్ల ప్రాంతంలో వలస కార్మికుల పిల్లలకి లేబర్ కమిషన్ బిల్డర్ల సహకారంతో అక్కడ ఒక పాఠశాలను ఏర్పాటు చేసి ఆ పిల్లలకి విద్య నేర్పాలని Jai Swaraj Party కార్మిక విభాగము డిమాండ్ చేస్తుంది. ఆ పిల్లలకి పౌష్టిక ఆహారాన్ని కూడా మధ్యాహ్న భోజనంలో భాగంగా అక్కడ అందించాలనేది. మరో అంశం ఏంటంటే, ఈ అసంఘటిత కార్మిక రంగం ఎక్కడి నుంచో వచ్చి పొట్టకూటి కోసమో, జీవన వృత్తి కోసమో వాళ్ళు ఇలా పనిచేస్తున్న క్రమంలో అక్కడ చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఆ గుడిసెల్లో దోమలతోటి, ఈగలతోటి సవాసం చేస్తూ బురదలో రకరకాలుగా ఉంటూ కొన్ని సందర్భాల్లో అనుకోని ప్రమాదాలు జరుగుతుంటాయి. పురుగు ఊసి ఉంటుంది.
దీనితోటి వాళ్ళు ఇక్కడికి వచ్చి బతుకుదామని ఇక్కడికి వచ్చి ప్రాణాన్ని కోల్పోయే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ప్రత్యేకంగా హాస్పిటల్కి పోయి చూపించుకునే పరిస్థితి ఉంటుంది. 2-3 రోజులైనా జ్వరంతో ఆ గుడిసెలనే ఉంటారు. అలాంటిది జరగకుండా ఉండాలంటే ప్రతి వెంచర్లో తప్పనిసరిగా ఒక క్వాలిఫైడ్ డాక్టర్తో వైద్య సదుపాయాన్ని కూడా అందించాలని ఇక్కడ కార్మిక సంఘాలు, కార్మిక నాయకులు ఆలోచించి ఒక డిమాండ్ని తయారు చేయడం అయింది. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాం. త్వరలో వెంచర్లలో అన్ని వెంచర్లను కూడా సందర్శిస్తాం. ఇలాంటి సదుపాయాలు ఉన్నాయా లేవా, వీటన్నింటిని కూడా ప్రభుత్వం లేబర్ కమిషన్ దృష్టికి తీసుకుపోతాం. లేబర్ కమిషన్ ఇమ్మీడియట్గా ఈ డిమాండ్లని తమ దగ్గర ఉన్న ఫండ్స్ తోటి ఇమ్మీడియట్గా చేపట్టాలని Jai Swaraj Party డిమాండ్ చేస్తుంది. జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
ఓకే.